జై శ్రీరామ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇద్దరు ప్రేమికుల గురించి తెలుసుకుందాం. అమ్మాయి చేసింది తప్పు అని తెలుసుకున్న అబ్బాయి చివరికి అమ్మాయికి ఎలాంటి శిక్ష విధించాడో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు మా వీడియోస్ని చూస్తున్నారే తప్ప లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరేది ఒక లైక్ మాత్రమే ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. శివ చాలా మంచివాడు. ఎవరికి ఏది కావాలంటే అది చేసి పెట్టేవాడు. చాలా మంచిగల వ్యక్తి, మంచితత్వం తెలిసిన వ్యక్తి, ఎవరికి ఎలా మర్యాద చేయాలో తెలిసిన వ్యక్తి, చిన్న వయసులోనే అందరినీ బాగా అర్థం చేసుకునే వ్యక్తి. శివ ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఒకరోజు కాలేజ్లో యాన్యువల్ డే మీటింగ్ జరిగింది. అలా అన్ని గ్రూప్స్ వారి దగ్గరికి వచ్చి గెట్ టుగెదర్ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. అందులో కాలేజ్కి ఎలాంటి పనులు చేస్తే బాగుపడుతుంది, అలానే మంచి మంచి అడ్మిషన్స్ రావాలంటే ఎలాంటి పనులు చేయాలో అని స్టూడెంట్స్కి లెక్చరర్స్కి మధ్య ఒక సంభాషణ. అలాంటి సంభాషణలో చాలామంది వరకు పార్టిసిపేట్ చేశారు. అందులో శివ ఒక వ్యక్తి. అందరూ చెప్తున్న మాటలు వింటున్న శివ ఇలా అయితే కాదు అని ఒకసారిగా పైకి లేచి చాలా మంచి ఐడియాలు ఇచ్చాడు. ఆ ఐడియాలు చూసిన లెక్చరర్స్ అలాగే స్టూడెంట్స్ ఒక్కసారిగా వాళ్ళ పైకి లేచి చప్పట్లు కొట్టారు. అలానే సన్మానం చేశారు శివకి. అప్పుడే ఒక్కసారిగా శివని చూసిన అమ్మాయి శ్రావణి ఫ్లాట్ అయిపోయింది. అలా శివకి మరుసటి రోజే వెళ్ళి ప్రపోజ్ చేసింది. శ్రావణి వేరే గ్రూపు, శివ వేరే గ్రూపు. శివ ఇద్దరిది ఒకటే కాలేజీ, కాకపోతే వేరే వేరే గ్రూపులు. శ్రావణి శివని చూడడం ఇదే మొదటిసారి. శివ కూడా శ్రావణిని చూడడం ఇదే మొదటిసారి. అలా ఎప్పుడైతే శివ అలా సంభాషణ ఇచ్చాడో అప్పుడే శ్రావణి శివని చూసి ఇంప్రెస్ అయిపోయి మరుసటి రోజే ప్రపోజ్ చేసింది. అలా శ్రావణి నచ్చడంతో శివ కూడా వెనక ముందు చూసుకోకుండా ప్రపోజల్కి యాక్సెప్ట్ చేసేసాడు. శివ మంచితనం గురించి శ్రావణి వాళ్ళ స్నేహితులు శ్రావణికి ఎన్నోసార్లు చెప్పారు. అలా శ్రావణి ఒక్కసారిగా ఫ్లాట్ అయిపోయి ప్రపోజ్ చేసేసింది. అలా వాళ్ళ ప్రేమ కొన్నాళ్ళు బాగానే సాగింది. అలా చిన్నగా మొదలైన ప్రేమ వాళ్ళ హద్దులు దాటే వరకు పోయింది. అలా ఒకసారి వాళ్ళు యోయో రూమ్కి వెళ్ళారు. అప్పటి నుంచి వాళ్ళ ప్రేమ మరింత బలంగా మారింది. అలా శివ కూడా శ్రావణి మనసులో పడిపోయాడు. అసలు ఎవరు ఏమి చెప్పినా వినకుండా శ్రావణియే నా దేవత, తనని పెళ్లి చేసుకోబోతున్నాను అని భ్రమలోనే బ్రతికాడు. కానీ శ్రావణి అలాంటిది కాదు. శ్రావణికి ముందుగానే కొంతమందితో పరిచయం ఉంది. అది తెలిసిన శివ స్నేహితులు శివకి ఎన్నోసార్లు చెప్పారు. అయినా కానీ శివ అదేమీ పట్టించుకోలేదు. శ్రావణి చాలా మంచిది, త్వరలోనే మేము పెళ్లి చేసుకోబోతున్నాము అనే భ్రమలోనే బ్రతికాడు శివ. అలా వాళ్ళ సెమిస్టర్ ఎగ్జామ్స్ డేట్స్ దగ్గరికి వచ్చాయి. ఎవరికి వాళ్ళు బిజీ అయిపోయారు. శ్రావణి మాత్రం శివని ఏదో విధంగా డిస్టర్బ్ చేయాలి అని ఎగ్జామ్స్ మూమెంట్లో కూడా ఫోన్లు చేసేది, మెసేజ్లు చేసేది. అలా ప్రేమించిన అమ్మాయి చేసేసరికి తప్పక శివ కూడా శ్రావణి వెనకే పడి చదువుని పోగొట్టుకున్నాడు. అలా ఇంతకుముందు శివ ఇప్పుడు మారుతున్న శివని చూస్తున్న వాళ్ళ స్నేహితులు, అయ్యో పాపం వీడైనా శివ ఇలా మారిపోయాడే, ఎగ్జామ్స్ ఉన్నాయని మనకి ఎంతోగానో చెప్పి మనల్ని చదువుకోమన్న శివ ఇప్పుడు ప్రేమ మాయలో పడి అలాంటి మూర్ఖురాలి ప్రేమలో పడి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడే, అయ్యో పాపం అనుకున్న స్నేహితులు శివకి ఎంతగానో చెప్పారు. అయినా కానీ శివ వినలేదు. ప్రేమలో పడితే అంతేలే, కళ్ళే మూసుకుపోతాయి అనుకున్నారు వాళ్ళ స్నేహితులు. ఎలాగైనా శివకి నిజం తెలిసేలా చూడాలి, ఇలాంటి మూర్ఖురాలిని శివ ప్రేమించి పెళ్లి చేసుకుంటే దానికి అర్థమే లేదు, మనం మన స్నేహం అంటే ఏంటో శివకి తెలియజేయాలి అని వాళ్ళు ఒక ప్లాన్ వేసుకొని శ్రావణి ఎక్కడికి వెళ్తుంది, ఏ సమయంలో ఎటెటు తిరుగుతుంది అని ఒక రోజంతా అబ్జర్వ్ చేసి 2 రోజుల వరకు, ఒక వారం రోజుల పాటు బాగా శ్రావణిని అబ్జర్వ్ చేశారు. అప్పుడే తెలిసింది ఏమిటంటే శ్రావణికి ఇంతకుముందే మేము అనుకున్నట్టు ఇద్దరు కాకుండా 5 మంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని. మరీ ఇంతమందిని ఏం చేస్తుంది, అసలు ఏం పని, అసలు డిగ్రీ చదువుతుంది, ఇదే పనా ఏమిటి, మరీ ఇంతలా తెగించిందా, మరీ ఇంత అన్యాయమా, 5 మంది అబ్బాయిల జీవితంతో ఎలా ఆడుకోవాలనిపించింది, అసలు శ్రావణి ఎందుకని ఇలా చేస్తుంది, శ్రావణి మంచిదే కదా, మరీ ఇంతలా ఎందుకు ప్రవర్తిస్తుంది అని ఎన్నో ప్రశ్నలకు సమాధానం లేకుండా పోయాయి వాళ్ళకి. అలా ఒకరోజు శ్రావణిని నిలదీశారు.
నన్నే నిలదీస్తారా అని కోపంతో శివకి ఉన్నవి లేనట్టుగా చెప్పి వాళ్ళ మధ్య స్నేహాన్ని దూరం చేసేలా చేసింది. అలా శివ వాళ్ళ స్నేహితులకు దూరంగానే ఉన్నాడు. ఒకరోజు శివ స్నేహితులు అసలు మా స్నేహాన్ని దూరం చేస్తారా అని బాగా తాగి శివకు జరిగిందంతా ఎంత చెప్పినా వినకపోయేవాడు శివ. అలా ఒకసారి శివని బలవంతంగా శ్రావణి ఎక్కడికి ఎక్కడికి వెళ్తుందో తెలుసు కాబట్టి దూరం నుంచి శ్రావణి చేసే పనులు ఒక వారం రోజుల పాటు చూపించారు. అలా వాళ్ళెవరోరా వాళ్ళ స్నేహితులేమో, స్నేహితులైతే రూమ్లోకి ఎందుకు వెళ్తారు అని గట్టిగానే అడిగాడు శివ స్నేహితుడు. అంత అనుమానం అయితే ఇంకొక వారం ఆగు, ప్రతి ఓడి దగ్గరికి ఒక్కొక్క రోజు వెళ్తుంది కదా, వెళ్ళి తను వెళ్ళిపోగానే అసలు శ్రావణికి వాడేమవుతాడో మనమే కనుక్కుందాం, అప్పుడే తెలుస్తుంది కదా వాడేమవుతాడో అని ఒకసారి వారం రోజులు ఆగి వారం మొదటి రోజు శ్రావణి వాళ్ళిద్దరూ కలిసి రూమ్లోకి వెళ్తారు. అలా శ్రావణి వెళ్ళిపోగానే ఆ అబ్బాయిని పట్టుకొని, హలో భయ్యా, మీరు తనకేమవుతారు అని అడగడంతో ఒక్కసారిగా సీరియస్ అయ్యి, మీకెందుకు అయ్యా, మీ పనేదో మీరు చూసుకొని అని అంటాడు అతను. అదేమీ లేదు, తను మా స్నేహితురాలు, తెలుసుకుందామని అడుగుతున్నాం అనగానే, అదా మాది ఒక 3 సంవత్సరాల పాటు లవ్ నడుస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా శివ ఏమనాలో తెలియక మౌనంగా ఉండిపోతాడు. అలా ప్రతి అబ్బాయి దగ్గరికి వెళ్ళి అడగడంతో అందరూ అదే అన్నారు. అయితే నన్నే మోసం చేస్తుందా అని కోపంగా శ్రావణి దగ్గరికి వెళ్ళి, నేనేం తప్పు చేశాను శ్రావణి, నన్నే మోసం చేయాలనిపించిందా? నీకు ఇంతకుముందే బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్తే అసలు నీ జోలికి రాకపోయేవాడిని కదా శ్రావణి అని బాధగా అడుగుతాడు శివ. నేను నిన్ను చూసి ఇష్టపడలేదు, నీ దగ్గర ఉన్న డబ్బుని చూసి ఇష్టపడ్డాను. నువ్వు నన్ను ఖరాబ్ చేసావని స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను. మర్యాదగా నాకు ఒక 50,000 రూపాయలు ఇవ్వు, లేదంటే పోలీసులకు చెప్పి నేను అరెస్ట్ చేయిస్తాను, నీ బ్రతుకు ఖరాబ్ అయిపోతుంది, జాగ్రత్త అని బెదిరిస్తుంది శ్రావణి. అది విన్న శివ ఇప్పటికే నన్నే మోసం చేసిందా అని బాధగా ఉన్న శివ మరింత భయపడిపోతాడు. పక్కన ఉన్న వాళ్ళ స్నేహితులు, నీ పనులన్నీ నేను వీడియో తీసి పెట్టాను, అది నేనే ముందుగా పోలీస్ స్టేషన్లో ఇస్తాను అని చెప్పడంతో సరే అయ్యింది ఏదో అయిపోయింది, నేను మీ జోలికి రాను, మీరు మా జోలికి రావద్దు అని చెప్పి నీ డబ్బు నాకేమొద్దని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శ్రావణి. అలా తను వెళ్ళిపోగానే ఒక్కసారిగా శివ కన్నీళ్ళు తెచ్చుకొని వాళ్ళ స్నేహితులను గట్టిగా హత్తుకుంటాడు. మీరు లేకపోతే నేను ఎప్పుడో ప్రాణం విడిచేవాడినిరా, మీరే మా స్నేహితులు, ఇంకెవ్వరూ నా లైఫ్లోకి వచ్చినా మిమ్మల్ని మాత్రం అస్సలు విడిపోను అని తన తప్పు తను తెలుసుకుంటాడు శివ. అలా వాళ్ళ స్నేహితులతో సంతోషంగా జీవితాన్ని గడుపుతాడు. ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నందుకు thanks friends. Please ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను friends. Thank you for watching. Please like and share and subscribe friends. జై శ్రీరామ్.